హలో అండి, ఇవాల్టి వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చూడండి, ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కాబట్టి చక్కగా ఉసిరికాయలు దొరికినప్పుడు తీసుకొచ్చుకొని నిల్వ పచ్చడి పెట్టుకున్నారంటే 6 నెలల వరకు చక్కగా నిల్వ ఉంటుందండి. రంగు మారకుండా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. పక్కా కొలతలతో చూపిస్తానండి. చూడండి, నేను ఇక్కడ దేశీ ఉసిరికాయలు అంటారు కదా, చిన్న సైజువి, అవి తీసుకున్నాను. మార్కెట్లో పెద్ద సైజు దొరుకుతాయి, అవైనా తీసుకోవచ్చు. వాటిని తీసుకొని సాల్ట్ వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. సాల్ట్ వేసి కడగడం ద్వారా ఉసిరికాయల మీద ఉన్న డస్ట్ అంతా పోతుంది. చూడండి, ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత తడి లేకుండా తుడుచుకొని కాసేపు గాలి కారనివ్వాలండి. ఒక కాటన్ క్లాత్ మీద వేసి గాలి కారిన తర్వాత పూర్తిగా తడంతా పోయిన తర్వాత నైఫ్ తీసుకొని ఇలా కాట్లు పెట్టేసుకోండి. మధ్య మధ్యలో కాట్లు పెట్టుకున్నారంటే లోపల నుండి చక్కగా ఉడుకుతాయండి ఉసిరికాయలు ఉడికేటప్పుడు. చూడండి, ఇలా అన్నిటినీ ఇలా కాట్లు పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇదిగో ఇలా అన్ని కాట్లు పెట్టేసుకొని చూడండి, ఇలా కాట్లు పెట్టి పక్కన పెట్టుకుందాం. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ వేడి చేసుకోవాలండి. బాండ్లీ వేడి చేసుకొని చూడండి, జీలకర్ర మెంతుల పొడి రెడీ చేసుకుందాం మనం ఇప్పుడు. ఇప్పుడు బాండ్లీ వేడైన తర్వాత 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి. నేను చూపించే క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ ఉసిరికాయలకు చూపిస్తున్నానండి. అలాగే 2 టీ స్పూన్ల వరకు ఆవాలు కూడా వేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే చక్కగా లోపల నుండి వేగుతాయి. మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఒక టీ గ్లాస్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. మీకు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉసిరికాయలు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకుంటున్నాను నేను. కావాలంటే రెండు సార్లు అయినా కొన్ని కొన్నిగా వేసుకొని ఉడికించుకోవచ్చు. ఇవి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. అప్పుడే లోపల నుండి చక్కగా వేగుతాయండి. ఒక నైఫ్ తీసుకొని గుచ్చి చూద్దాం. ఇప్పుడు సాఫ్ట్గా అయితే సరిపోతుందండి, ఉడికినట్టే. చూడండి, ఇలా ఇదిగో ఇంకొద్దిగా రంగు మారితే సరిపోతుందండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయిన ఉసిరికాయలు ఇవి వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇలా బౌల్లోకి అన్నీ తీసేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి కొద్దిగా ఇంగువ వేసుకొని 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 10 నుండి 20 వరకు వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చగా దంచి వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలండి. కావాలంటే కరివేపాకు, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ అవన్నీ ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు కూడా పూర్తిగా చల్లారనిద్దాం. ఇందాక వేయించి పెట్టుకున్న జీలకర్ర మెంతులు ఉన్నాయి కదా, దాన్ని మెత్తటి పౌడర్ చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చూడండి, నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. టీ గ్లాస్ కారం పొడికి 3/4 కప్పు సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ కారం ఈక్వల్గా వేయొద్దు, సాల్ట్ కొద్దిగా తక్కువ వేసుకోండి. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి. జీలకర్ర మెంతుల పొడి వేసినాం, కారం ఉప్పు వేసినాం కదా, అవన్నీ కలుపుకున్న తర్వాత చల్లారిన ఉసిరికాయలు కూడా వేసుకొని ఈ పొడి అంతా ఉసిరికాయలకు పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ముక్కలకంతా పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉప్పు కావాలంటే మీరు తర్వాత అయినా సరి చూసుకోవచ్చు. చూడండి, ఇలా ఈ తర్వాత ఇప్పుడు చింతపండు రసం తీసుకోవాలండి. చిక్కటి చింతపండు రసం తీసుకున్నాను. మీరు ఇక్కడ నిమ్మరసం అయినా యాడ్ చేయొచ్చు. నేనైతే చింతపండు రసం తీసుకున్నాను. చిక్కటి చింతపండు రసం తీసుకొని బాణలి వేడి చేసుకొని చింతపండు రసాన్ని ఉడికించుకుందాం మనము. ఇందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి గుజ్జు మిగిలేంత వరకు చింతపండును మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. మీరు ఇక్కడ చింతపండుకు బదులుగా నిమ్మకాయ వేసుకోవాలనుకుంటే పెద్ద సైజు ఒక 2 నిమ్మకాయలు వేసుకుంటే సరిపోతుందండి నిమ్మరసం. చూడండి, పోపు కూడా చల్లారిపోయింది. పక్కకు పెట్టుకున్న పోపుని యాడ్ చేసుకొని చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది కూడా పూర్తిగా చల్లారిందండి. ఇదిగో ఇలా చిక్కగా అయిన తర్వాత కలుపుకోవాలి. ఇదిగో ఇలా చిక్కగా అయింది కదా, పూర్తిగా చల్లారిన తర్వాతనే కలుపుకోవాలండి. లేదంటే చట్నీ నల్లగా అవుతుంది, రంగు మారుతుంది. కాబట్టి వేడి మీద కలుపుకుండా చల్లారిన తర్వాత కలుపుకోండి. మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇదిగో కావాలంటే ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి పచ్చివి అలాగే వేసుకోవచ్చండి, పోపులో వేయకుండా. ఇదిగో ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి ఒక 3 డేస్ వరకు మధ్య మధ్యలో కలుపుతూ 3 డేస్ వరకు వదిలేయాలండి. చూడండి, 3 రోజుల తర్వాత చూపిస్తున్నాను. చూసారా, ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు 3 రోజుల పాటు వదిలేయాలండి. ఇదిగో ఎంత చక్కగా ఆయిల్ అంతా మీద తేలింది కదా, చూసారా. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. లోపల నుండి అంతా ఒకసారి కలుపుకొని అలాగే 3 డేస్లో మధ్యలో ఒకటి 2 సార్లు కూడా కలుపుకుంటూ ఉండాలండి.
ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ గాజు సీసా తీసుకొని తడి లేకుండా చూసుకోవాలండి. తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఈ చట్నీ అందులో పెట్టుకొని ఉంచుకున్నారంటే 6 నెలల వరకు చక్కగా రంగు మారకుండా నిల్వ ఉంటుందండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అలాగే కామెంట్ చేసి చెప్పండి. ఇది ఉసిరికాయలు దొరికే సీజన్ కాబట్టి తప్పక ట్రై చేయండి.